Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ ఏంటంటే వంకాయ చిక్కుడుకాయ తోటి మసాలా గ్రేవీ కర్రీ చేసి చూపిస్తున్నాను. ఇది రైస్, చపాతీ, పూరి, రోటీలోకి మంచి కాంబినేషన్. చూసారా, చూడడానికి కలర్ఫుల్గా ఎంత బాగుందో, తింటే ఇంకా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నాకు చెప్పండి. చేయడం చాలా ఈజీ కూడా, సింపుల్ రెసిపీ అయిపోతుంది. సో వీడియో చూసే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాము. దీనికోసం ముందుగా పేస్ట్ ఆడుకోవాలండి. దీనికి ఏంటంటే పల్లీలు, మెంతులు, లవంగాలు, దాల్చిన చెక్క, తర్వాత ధనియాలు, జీలకర్ర, కొంచెం నులుపప్పు, తర్వాత పచ్చి కొబ్బరికాయని, ఎండు కొబ్బరికాయని ఇవన్నీ ఆయిల్ లేకుండా వేయించేయాలి. వేయించేసుకున్న తర్వాత చల్లారాక మిక్సీలో వేసేసుకుని దీంట్లో ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, చింతపండు, పసుపు, ఉప్పు అన్నీ ఇందులో వేసేసుకుని ఫైన్ పేస్ట్ ఆడి పెట్టుకోవాలండి. మనం కూరలో ఇంకా చింతపండు పుల్లు ఏం వేయటం లేదు, ఇందులోనే చింతపండు వేసేసుకుని సరిపోతుంది. అండ్ రుచికి సరిపడా కారం వేసుకుని ఇవంతా కూడా మనం పేస్ట్ ఆడి పెట్టుకోవాలి. మెత్తగా ఆడుకోవాలి, ముద్దగా ఆడుకోవాలి. నేను చూపించే విధంగా ఈ టైప్లో ఆడేసి పెట్టుకుంటే కనుక కూరకి ఇదే మసాలా పేస్ట్, ఇంకేం అవసరం లేదు. తర్వాత నేను కుక్కర్లో చేసేస్తున్నాను. చిక్కుడుకాయ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి కుక్కర్లో చేస్తున్నాను. నేను ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆవాలు వేసి చిట్టుపట్లాడిన తర్వాత ఎండుమిర్చి, తర్వాత కొంచెం జీలకర్ర, మెంతులు, పసుపు, పొట్టు మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు చూసారా, ఇలా పొడుగ్గా తరిగేసుకుంటారండి కూరకు మంచి టేస్ట్ వస్తుంది. అండ్ టమాటా కూడా సన్నగా తరిగేసుకోవాలి, నిలిచిపోతుంది తొందరగా, కూరలో కలిసిపోతుంది అది, అందుకని చెప్పి సన్నగా తరుక్కోండి. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిలు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు ఇవన్నీ వేసుకుని బాగా కలిపెట్టుకోండి. నూనెలోనే మగ్గించుకుంటేనే కూర మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత మనం సన్నగా తరుక్కున్న వంకాయ ముక్కలు, తర్వాత చిక్కుడుకాయ ముక్కలు ఇవన్నీ కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాల సేపు నూనెలోనే అట్లా వేస్తూ ఉండండి. మగ్గుతూ ఉంటే చాలా బాగుంటుంది కూరకి. ఇలా ఒక ఐదు నిమిషాలు వేయించిన తర్వాత నూనెలో మగ్గిన తర్వాత మనం ఆడిపెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. వేసుకుని పేస్ట్ కూడా మనం రెండు మూడు సార్లు కింద నుంచి పైకి బాగా కూరకంతటికి పట్టేటట్టుగా కలపాలండి. ఒక రెండు నిమిషాలు కలుపుతూనే ఉండండి అడుగంటి పోకుండాను. ఈ మసాలా పేస్ట్ అంతా కూడా మనకి చిక్కుడుకాయ, వంకాయకి, ఉల్లిపాయ, టమాటా అన్నీ వేసాం కదా, పడుతుంది. అందుకని చెప్పేసి బాగా కలిపిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే మనకి కూర గ్రేవీగా వస్తుంది అండ్ ఉడకడానికి కూడా సరిపోతుంటుంది. చూసారా, ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసామంటే మనకి కూర మంచిగా రెడీ అయిపోతుంది. ఇంతే ఈ కూర, ఇంకేం లేదు, చాలా ఈజీ కూడా చేయడము. సో ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని మనం డిష్ అవుట్ చేసేసుకోవాలి. మనకి మసాలా సరిపోలేదు అనుకుంటే ఈ టైంలో కొంచెం ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుంటే కూర మంచి టేస్ట్ వస్తుంది, ఇంకా బాగుంటుంది. మీకు ఇష్టమైతే గరం మసాలా వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు, అవసరం లేదు. నేనైతే వేయలేదు. జస్ట్ ఇంకా కొంతమందికి మసాలా కారం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి కూర, చాలా ఈజీ అండ్ టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.